కన్నుల పండుగగా డిసిసి అధ్యక్షుడు సంజీవ్ ముదిరాజు ప్రమాణ స్వీకారోత్సవంలో ప్రముఖ నాయకులు మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరి సహకారంతో పార్టీని మరింత బలోపేతం చేయడానికి అంటే అటు జక్షన్ అటు దేవర్గద్ర అటు నగర్ మూడు మధ్యలో ఎడ్యుకేషన్ హక్కుగా మహేనగర్ ఉండాలని చెప్పి మా అందరి కోరికతో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ రోజు ఇన్ని నిధులు కానీ ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది సంజీవన్న గారు ప్రత్యేకమైన సందర్భం ఉంది దాని గురించి మాట్లాడతాం ఎందుకంటే చాలా ప్రాంతాల నుంచి కార్యకర్తలు వచ్చారు సీనియర్ కార్యకర్తలు ఉన్నారు అలాగే కొత్తగా పార్టీలోకి వచ్చి పార్టీ గెలుపున కారకు కారకులైన నాయకులు కూడా ఉన్నారు ఒక నది ప్రవాహం మొదలైతే పాత నీరుతో పాటు కొత్త నీరు వస్తేనే ఆ నది సజీవంగా ఉంటుంది పాత నీరు అట్లనే ఉంటే రాన్రాని రాన్ రాని ఏమవుతుందంటే జవసత్వాలు పోతాయి కాబట్టి అది ప్రకృతి ధర్మం పాత కొత్త మేలు కలయికతోటే నదులు పొంగి పొల్లాడతాయి పార్టీలు నిలబడతాయి ఇది అందరు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా ఏ పార్టీ అయినా ఏ సంస్థ అయినా కొత్తకు అవకాశం ఇస్తూ పాతకు గౌరవాన్ని నిలుపుకుంటూ కలిసిమెలిసి ముందుకు నడిపించిన నాడే మనకు విజయం లభిస్తుంది దానికి ప్రత్యేకమైన ఉదాహరణ నేను ఈరోజు చెప్పదలుచుకున్నా మన రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో లేరు నలభై ఏళ్ళ నుంచి పార్టీలో లేరు కానీ పార్టీకి వారు పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత కొత్త జవసత్వాలు వచ్చిన మాట ఈరోజు దేశమంతా కూడా చర్చిస్తూ ఉన్నది కాబట్టి ఈరోజు గెలిచిన ఎమ్మెల్యేలలో కూడా చాలామంది కొత్త వారిని పార్టీ ఎన్నుకున్నది వాళ్ళకు సీట్ ఇచ్చింది వాళ్ళు గెలిచిండ్రు పార్టీ పాత కొత్త సమాన గౌరవం ఇస్తూ ఉంది నామినేటెడ్ పదవులలో పాత వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నది డిసిసి ప్రెసిడెంట్గా నియామకమైన అందరూ కూడా సీనియర్స్గా పార్టీకి పది పదిహేను ఇరవై సంవత్సరాల్లో పనిచేసిన వాళ్ళను ఎంపిక చేసి వాళ్ళను కూడా గౌరవించి కార్యోన్ముఖలం చేసింది మన ఏఐసిసి పెద్దలు అన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నారు ఎవరు చెప్పినా కూడా వాళ్ళు వినలేదు వింటలేరు కూడా మా మంజుచంద్రెడ్డి గారు ఉన్నారు పైన వారికి అన్ని విషయాలు తెలుసు ప్రజల నుంచి కార్యకర్తల నుంచి వచ్చిన అభిప్రాయాన్ని తీసుకొని సామాజిక కోణంలో అన్నీ కూడా ఆలోచించి ఎక్కడ ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఓసీ అధ్యక్షుల్ని ఓసీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర బీసీ లేదా ఎస్సీ లేదా ఎస్టీ అధ్యక్షుల్ని ఇట్లా బ్యాలెన్స్ చేసి ఒక మంచి సందేశాన్ని ఒక మంచి మెసేజ్ని సామాజిక న్యాయం అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అనేది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా నుంచి కూడా మొదలు పెట్టడం అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి దీనికి మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఏఐసిసిలో ఉన్న మన నాయకులు చంద్ర గారు మిగతా అందరి నాయకులు అందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి బ్యాలెన్స్ కోల్పోకుండా సమతూకం సాధించడానికి చాలా శ్రమపడ్డారు ఎన్నో ఒత్తిళ్లను తట్టుకొని ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ప్రతి జిల్లాలో కూడా ఈరోజు సంతోషం వెలువరుస్తూ ఉంది ఇంత పెద్ద ఎత్తున ఈరోజు సంజీవ్ ముజిరాజ్ గారి ప్రమాణ స్వీకారానికి స్వచ్ఛందంగా వచ్చిండ్రు అంటే అందరూ కూడా దీన్ని ఆమోదించిండ్రు సంతోషంగా ఉన్నారు పార్టీ అందరికీ న్యాయం చేస్తుందన్న నమ్మకంతో ఉన్నారు అయితే ఈరోజు వేదిక నుంచి మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నా జిఎంఆర్ గారు అధ్యక్షుడు అయినప్పుడు చాలా కష్టమైన పరిస్థితి అప్పుడు పనిచేస్తున్న నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు ఎవరైతే యాక్టివ్గా పనిచేసినో ఎవరైతే ముందుకొచ్చి ఆ రోజు ప్రతిపక్షంలో పనిచేసినో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డరో వాళ్ళు ఒక పోరాటం చేసిండ్రు కాబట్టి ఈరోజు మనం అధికారంలో ఉండం ఆ రోజు చాలా మంది సైలెంట్గా ఉన్నారు వాళ్ళు మన పార్టీ వాళ్ళే కానీ ఎవరైతే పోరాటం చేసి ముందుకొచ్చి యాక్టివ్గా పనిచేసినారో వాళ్ళని కూడా మనం గుర్తించుకోవాలి వాళ్ళకు కూడా సంస్థమైన స్థానం ఇవ్వాలి ఈ బాధ్యత ఏముంది ఈరోజు అంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడినాం ఆ ప్రతిపక్షంలో ఉండి అనేక ఉద్యమాలు చేసినాం చేసిండ్రు ఇప్పుడు మనం బాధ్యతతో ఉండాలి డిసిప్లిన్గా ఉండాలి ప్రజలు మనల్ని వెయ్యి కళ్ళతో చూస్తూ ఉన్నారు మీడియా మనల్ని వేయి కళ్ళతో చూస్తూ ఉంది గతంలో ఉన్న పరిపాలకులు నాయకులు పార్టీల కార్యకర్తలను మనల్ని అనుక్షణం బేరీజ్ వేసుకుంటా ఉన్నారు మనం ఎంత నిజాయితీగా ప్రజల కోసం ఉన్నామా లేకుంటే ఇంకో రకంగా ఉన్నమా అనేది ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు మనం కళలు కంటా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ గత చరిత్ర చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనం ఒకసారి రిపీట్ చేసుకున్నాం చాలా రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రిపీట్ కాలేదు కానీ ఇక్కడ మన అవసరం ఉంది తెలంగాణకు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి మన పార్టీ మళ్ళీ గెలవాలి మళ్ళీ గెలవాలంటే ఇప్పుడున్న అధ్యక్షుల వారి మీద గురుతరమైన బాధ్యత ఉంది ఇంకా మనం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి కార్యకర్త గ్రామ గ్రామానికి తీసుకుపోవాలి ఎవరిని అడిగినా చెప్తారు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి కానీ అది ఇంటింటికి చేరడంలో ఎక్కడో గ్యాప్ ఉంది ఆ గ్యాప్ పూడ్చే ప్రయత్నం ఇప్పుడున్న అధ్యక్షులు వారు ఏర్పాటు చేసుకునే కమిటీ వీళ్ళు నిరంతరం శ్రమించాలని చెప్పి కోరుకుంటూ ఇంకా పెద్దలు మాట్లాడేది కాబట్టి ఈ రెండు మూడు విషయాలు చెప్పినా ముగిస్తా ఉన్నా జై తెలంగాణ జై కాంగ్రెస్ రాష్ట్రంలో విద్యా వైద్యాన్ని మనం సరివేసుకోగలిగితే అన్నింటినీ కూడా చదివేసుకున్నట్లు ఎప్పుడు కూడా విద్యను వారి పెద్ద పెద్ద జయడేశారు ప్రతి ఒక్క స్థాయి కూడా విద్యార్వంతులను ప్రోత్సహించి ఎన్నో కార్యక్రమాలు విద్యానవంతుల కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం వారు సొంత నిధులతోటి ఇయాల పుస్తకాలు పంపిణీ చేయడం దాని ఉండి ఇవాళ ఐటి తీసుకురావడానికి కారణం కూడా గర్వంగా ఎప్పుడన్నా మా ముగ్గురు ఎమ్మెల్యే దానికి కారణం ఒక మాయా కూడా ఒక సరస్వతి జిల్లా సరైన సరస్వతి జిల్లాగా మారే ముందు ముందు మారబోతుంది ఇలా ప్రతి ఒక్కరుసీ రేట్ మహబూబ్ రేట్ లో ఎక్కువ చెప్తున్నారు రాబోయే చూస్తారు ఎక్కువ అన్నట్టు అంటే తెలంగాణ ప్రాంతంలో అన్నట్లయితే ఎక్కువ లిటరసీ రేట్ ఎక్కడైనా ఉందంటే ఇలా మన మనకు మహబూబ్ నగర్ లో ఉందని కూడా ఇలా మనం చెప్పుకునే పరిస్థితి రేపు రాబోతుంది అంతేకాకుండా ఇవాళ నాకు ఎప్పుడు అండగా ఉంటూ రాజకీయాల్లో ఎప్పుడు ముందు ఎప్పుడు కూడా నీకు అవకాశం కలుగుతుంది లేకపోతే రాజకీయాల్లో ఏ విధంగా ఉండాలి ఎవరి గురించి ఏం మాట్లాడాలి అని నాకు ముందుండి మా రాజ్యసభ సభ్యులైన హనుమంతరావు అన్న గారు కూడా నాకు ఎన్నో సార్లు అండంగా ఉండి ఏ కార్యక్రమం చెప్పినా కూడా ఆయన ఢిల్లీలో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా నేను తెలిసిన వెంటనే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా అవన్నీ కూడా రావడం జరుగుతుంది ఇలా మా మిత్రులు గారు కూడా ప్రతి విషయంలో కూడా మాకు సహకరిస్తారు అన్ని విధాలు కూడా కూడా నేను ప్రతి విషయంలో కూడా ఏది చేసినా మీ అందరి సలహా సూచనలతో అందరికీ కలిసి పనిచేసి పార్టీకి ప్రజలకు పైకొచ్చే పనిలో నేను ముందుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా